Z four news.
కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్రలను అడ్డుకొని రాజ్యాంగాన్ని పరిరక్షించుకొని రిజర్వేషన్లను తొలగించకుండా రక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి పిలుపునిచ్చారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా శనివారం సిద్దిపేట జిల్లాలోని జగదేవ్పూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ, అంబేద్కర్ చిత్రపటాలు, కాంగ్రెస్ జెండాలు, డప్పు చప్పుళ్లతో భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ చౌరస్తాలో ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు రవీందర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, బత్తుల మల్లేశం, చంద్రశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ గ్రామ అధ్యక్షుడు నరసింహారెడ్డి, మాజీ సర్పంచ్లు లక్ష్మీ శ్రీనివాసరెడ్డి, కొంపెల్లి కరుణాకర్, నాయకులు శ్రీనివాసరెడ్డి, ఎర్ర సత్యం తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఊరికి కలిసి కట్టుగా తిరిగి మీ అందరిని చూస్తుంటే మనకు పోటే ఉండదు అనిపిస్తుంది. మండల ఎలక్షన్లు కానీ, సర్పంచ్ ఎలక్షన్లు కానీ, మళ్ళా పాత జగదేవ్పూర్ కంచుకోట కాంగ్రెస్ కు అయిందని నేను మనస్ఫూర్తిగా ఇక్కడున్న కార్యకర్తలను, నాయకులను ప్రత్యేకంగా అభిన అభినందిస్తూ, మీకు కూడా ఇంతకుముందు మా సర్పంచ్ అన్నాడు, మాకు ఇల్లు ఎక్కువ ఇయ్యాలి, రాజీవ్ యువశక్తి తప్పక. ఎందుకంటే గెలిచే తొమ్మిది మండలాలు అన్నిటికన్నా మొదటి మండలం మన జగదేవ్పూర్ ఉంటదని కూడా ఇదే విధంగా ఇంకా రెండు నెలలు మీరందరూ కూడా కష్టపడాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నారు ఒకళ్ళిద్దరు కష్టపడకుండా పోయినసారి మనం దెబ్బతిన్నాం, కానీ కష్టపడితే అది ఆనందమే వేరు, ఆ విజయమే వేరు. నేను ఒకసారి అందరినీ అభినందిస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎందుకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉండి వంద సంవత్సరాలు కంప్లీట్ అయింది. మరి ఆయన స్ఫూర్తి తీసుకొని ఆ రోజు స్వాతంత్రం గురించి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే పోరాడింది, పోరాడి స్వాతంత్రం సాధించుకున్నాం. స్వాతంత్రం వచ్చి కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. స్వాతంత్రం రాగానే మరి మనం ఏ విధంగా బతకాలి, అందరి సమాన హక్కులు ఉండాలనే ఆలోచనతోని అప్పుడున్న మేధావులలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మేధావి, ఆయననే అందరినీ కాపాడగలుగుతాడు. మన భారత దేశం ఏ విధంగా ఉండాలి, ఒక సర్పంచ్ ఐదేళ్ళు ఉండాలి, ఒక ఎమ్మెల్యే ఐదేళ్ళు ఉండాలి అని ఆయననే ఇవన్నీ కూడా రాజ్యాంగంలో పొందుపరిచి ఆయన అడుగుజాడలో ఇన్ని రోజులు నడుస్తున్నాం. మరి ఆ రోజు రిజర్వేషన్స్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, దాన్ని అమలు చేసుకుంటూ ఇన్ని రోజులు నడిపిస్తుంటే ఇప్పుడు చూస్తున్నారు మీరు, ఆయన చెప్పిన దాన్ని కట్టుబడి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలైంది. మరి మొన్ననే మనం అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ బిల్ పైసల బీసీలకు ఇచ్చే బాధ్యత ఇక్కడ ఉన్న మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ఆధ్వర్యంలో తీసుకుంది. మరి దేశంలో ఎక్కడ కూడా తీసుకోలేదు. అందుకోసం మీరు గమనించాలి, ఇక్కడ ఉన్న బీసీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే బీసీల గురించి ఆలోచిస్తుంది, బీసీల గురించి పోరాడుతుంది.